Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో టేస్టీగా ఒక ఈవినింగ్ స్నాక్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్నాక్ తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఇట్లా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో మైదా ఒక కప్పు వేసుకోండి. మీరు మైదా కాకుండా గోధుమ పిండి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ మైదా పిండితోనే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులో ఒక అరకప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. కరెక్ట్గా ఈ కొలతలతో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే పెరుగు ఒక అరకప్పు వేసుకోవాలి ఇందులో. అలాగే వాటరు ఈ పెరుగు కప్పులను ఒక పావు కప్పు వేసి ఈ వాటర్ వేద్దాము. తర్వాత కావాల్సినప్పుడు మనం తగినంత వాటర్ వేసుకొని బ్యాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మిక్స్ చేయండి ఒకసారి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇది, లేదంటే 2 చిన్న ఉల్లిపాయలు అన్నా సరే కట్ చేసి ఇట్లాగా ముక్కల్లాగా వేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు ఒక 2 టేబుల్ స్పూన్ ముక్కలు ఇవి. ఇవి 6 నుంచి 8 పచ్చిమిరపకాయలు అవుతాయి. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. మనకి ఇది పకోడీల బ్యాటర్ లాగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, అలానే పలచగా ఉండకూడదు. డ్రాపింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇట్లా పకోడీ వేసినప్పుడు ఎట్లా వేస్తామో అట్లాంటిది. ఇప్పుడు ఇందులో కుకింగ్ సోడా ఒక 2 పించెస్ వేసుకోండి, చాలా కొంచెం వేసుకోండి. కుకింగ్ సోడా వేస్తే మనకి చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా వస్తాయి. కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. సోడా వేసిన తర్వాత బ్యాటర్ చూడండి ఇట్లాగా లూజ్గా సాఫ్ట్గా ఉండాలి.
మీరు ఈ బ్యాటర్ కలిపేసి ఇప్పుడు వెంటనే చేయకపోయినా మీరు అది ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని కాసేపు అయ్యాక చేసుకోవచ్చు. టైం ఇచ్చి నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. ఏమి అవ్వదు. చక్కగా వేసే ముందు ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట కాసేపు ఉంచాక మళ్ళీ వేసుకోవచ్చు ఇవి పకోడాల్లాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ హై ఫ్లేమ్‌లో పెట్టి వేడి చేసుకోండి ముందైతే. వేసిన తర్వాత మనం ఇట్లా పకోడీలాగా ఇది మనం పకోడీ ఎట్లా చేస్తామో అట్లాగే చిన్న చిన్నవి డ్రాప్స్ వేయాలి ఇందులో. చిన్న చిన్నవి డంప్లింగ్స్ లాగా సేమ్ పకోడీలాగా వేయాలండి. వేస్తే అవి వాటి షేప్‌లెస్‌గా అట్లాగే వస్తాయి. మనం వేసిన తర్వాత సిమ్‌లో పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ తగ్గించుకొని తర్వాత ఇట్లా కలుపుతూ మనం రెండో వైపు కూడా ఇట్లాగా తిప్పుతూ వేపుకోవాలి. బాగా క్రిస్పీగా ఏం వేగాల్సిన అవసరం లేదండి. కలర్ చేంజ్ అయ్యి మనకి ఇట్లాగా ఇవి మెత్తగా ఉబ్బినట్టుగా వస్తాయి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇట్లాగా మంచి కలర్‌లోకి వచ్చినప్పుడు తీసేసేయండి. ఇవి వేడివేడిగా చాలా బాగుంటాయి. అలాగే మొత్తం బ్యాటర్ కూడా ఇట్లాగా పకోడీలాగా వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్‌గా చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఎప్పుడన్నా Snacks ఏమన్నా తినాలనిపించినప్పుడు పెరుగు అలాగే మైదా బియ్య పిండి కలిపేసి చకచకా ఉల్లిపాయలు వేసేసి పకోడీలా తయారు వేసేసేయడమే. చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది ఇది స్నాక్. మనకి చేయడం కూడా ఈజీ ఇది, కష్టం కాదు. మీరు దీన్ని టమాటా కెచప్‌తో కానీ లేదంటే చట్నీ ఉన్న చట్నీ, పికిల్ ఏదున్నా దాంతో అన్నా సరే పెట్టుకొని తినచ్చు. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి కూడా. మనకి పకోడీలాగా అనిపిస్తుంది చూడడానికి కూడాను. మెత్త పకోడీ వేస్తాం చూడండి అట్లాగే ఉంటాయి. కానీ టేస్ట్ చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. చాలా బాగుంటుంది. తింటుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అట్లా ఉంటాయి ఇది.
చక్కగా ఏదన్నా పికిల్తో కానీ ఇట్లా టొమాటో కెచప్ నేను పెట్టినట్టుగా అట్లా దాంతో అన్నా సరే సర్వ్ చేయండి. Easy and tasty evening snack ready అయిపోయింది. నేను మొత్తం బ్యాటర్ వేయలేదు, కొంచెం చేసి చూపిస్తున్నాను. మిగతా బ్యాటర్ తర్వాత వేస్తాను. కొంచెం బ్యాటర్కే మనకి చాలా ఎక్కువ అయిపోతాయి. Thank you for watching. Please do like, share and subscribe my channel.